కుదురైన బొమ్మకి కులుకు మల్లె రెమ్మకి నుదుట ముద్దు పెట్టనా బొట్టుగా, వద్దంటే ఒట్టుగా, అందాల అమ్మకి కుందనాల కొమ్మకి అడుగు మడుగులొత్తనా మెత్తగా, అవునంటే తప్పుగా, అలివేణి ఆణిముత్యమా నీకంట నీటి ముత్యమా, ఆవిరి చిగురో ఇది ఊపిరి కబురో, స్వాతివాన లేత ఎండలో జాలి నవ్వు జాజిదండలో. ముద్దమందారం మూవీలో ప్రతి సాంగు బాగుంటుందండి. ప్రతి సాంగు ఎంత బాగుంటుందో, ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ పాటలు ఎప్పటికీ వినాలని అనిపిస్తుంది. మ్యూజిక్ అస్సలు బోర్ కొట్టదు. అండ్ మూవీ స్టోరీ కూడా ఏంటంటారు, రొటీన్ స్టోరీ అనండి. ఒక ధనవంతుడైన అబ్బాయి ఒక పేదింటి పిల్లని పెళ్లి చేసుకొని ఎంతో సుకుమారంగా పెరిగి ఆయన మొత్తం అంతా ఈ అమ్మాయి కోసం వదిలేస్తాడనమాట. ఆయన సుకుమారుడు అనేసి మనకి ఒక చిన్న సీన్లో చూపిస్తారండి. ఆ రోజుల్లో అయితే అబ్బో అతను ఏమి హీరో అనిపించేదనమాట. ఎవరికైనా సరే ప్రేమ కోసం ఇంతలా ఉంటారని కూడా అనిపించేది. నేనైతే అలాంటి వాటికి బాగా పడిపోతానండి, ఇలాంటి సీన్లు కాటికి. చాలా బాగుంటుంది మూవీ. అండ్ హీరో ఎవరు అనుకుంటున్నారా? ఎఫ్ టూలో అంతేగా అంతేగా అంటారు కదా, ఆయన పేరు సడన్గా గుర్తు రావట్లేదని ఇంతవరకు గుర్తుంది. అండ్ పూర్ణిమ గారండి, చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి ఆయన. చాలా చిన్న వయసులో చేసిన మూవీ అన్నమాట. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చితే ఏమాత్రం యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి దగ్గర కూడా ఇదే కోరుకుంటున్నాను అనుకుంటున్నారా? లేదండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మా పాప ఈరోజు ఢిల్లీ ప్రయాణం కాబట్టి తెల్లవారు రెండున్నరకు లేచానండి. లేచి నా పనులన్నీ చేసేసుకొని ఇప్పుడు టైం మూడుంపావు పా ఎంత అయింది స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర నాలుగు అయ్యేసరికి నా పూజ అయిపోయిందండి. కొద్దిగా ఎక్కువసేపు కూర్చుండిపోయాను అనమాట. అండ్ నాలుగున్నరకి మేము ప్రయాణం అయ్యాము, చీకటి ఉంటుండగానే. పాపకి ఎయిట్ ఫిఫ్టీకి ఫ్లైట్ అండి. సో మేము ముందు రోజే, అంటే ఒక రెండు రోజుల ముందే, మాకు ఎప్పుడు కూడా ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేసే ఒక ఆటో ఆయన ఉంటారు. సో ఆయనకి ముందే చెప్పేశాము. తెల్లవారు నాలుగున్నరకే వచ్చేసారు. అండ్ ముందు రోజే మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. కొంత డిటీడీసీలో తన సామాన్లన్నీ కూడా ముందే పంపించేసాము. అది కూడా షూట్ చేశానండి, అటు ఇటు అయిపోయింది, తప్పకుండా చూపిస్తాను.
దేవుడి గది బాగుందక్క అని చాలామంది మెసేజ్ చేశారండి. ఇంకా దీనికి కొంచెం బొట్లు పెట్టాలి, మెలకలు ముగ్గులు వేయాలి అంటే నాకు కొంచెం ప్లాన్ ఉంది. జస్ట్ అలా అతికించేసి పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా దీనికి ముగ్గులు, పెయింటింగ్ వర్క్ కొంచెం కొంచెం ఉన్నాయండి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఏ వర్క్ స్టార్ట్ చేయలేదు. పాప వెళ్ళే వరకు కూడా కేవలం తనతో స్పెండ్ చేయడము, తనకు కావాల్సినవి ఇవ్వడము, తనవేవో సర్దడము, తన బట్టలకి కుట్లు వేయటము, చేతులు ఏమైనా ఉంటే జాయింట్ చేసేది, నెక్స్ట్ సైడ్ కుట్లు ఏమైనా కొంచెం అటు ఇటుగా ఉంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక వాళ్ళు చేసుకోలేరు కాబట్టి అవన్నీ కూడా వేయటము, హుక్స్ ఊడిపోయినవైనా లేకపోతే బటన్ ఊడిపోయినవని ఇవన్నీ కూడా కొద్ది చేతి కుట్లు, మిషన్ మీద కుట్లు, నెక్స్ట్ తనకు వండటానికి, తనకు తినటానికి, తనతో కబుర్లు చెప్పడానికి అప్పగింతలు ఉంటాయి కదండి ఆవు దూడ కథలోని. అంటే అక్కడ పులి ఎవరూ లేరులేండి, కాకపోతే తన డ్రీమ్ ఎయిమ్ ఏదైతే అవనివ్వండి అదే మాకు కొంచెం భయం అనమాట. సో అప్పగింతలు చెప్పేసుకొని మనసు గట్టిపరుచుకొని ఏమంటారండి బయలుదేరేసాము. వెళ్ళేసరికి టైం బొటాబొట్టిగా సరిపోయిందండి. రోడ్డు అస్సలు బాగాలేదు మేము వెళ్ళే రూట్లో అయితే. సో నెమ్మదిగా మొత్తానికి చేరుకున్నాము. వెంటనే పాప లోపలికి వెళ్ళిపోయి తన పని అయిపోయింది, ఇంక మమ్మల్ని వెళ్ళిపోమన్నదనమాట. సో మేమైతే రిటర్న్ వచ్చేసి ఇదిగోండి తండ్రి కొడుకు ధీమాగా నడుస్తున్నారు, నేను వెనకాల నుండి వీడియో తీస్తున్నాను అనమాట చుట్టూతా. ఆ తర్వాత వాడు నాకు వీడియో తీశాడు. సో మా బాబండి. నడుస్తున్నాం కానీ అందరి కాళ్ళు కూడా చాలా బరువెక్కినట్టే నడుస్తున్నామండి. మా పాప కొంచెం చిన్నపిల్లల తరహా అనమాట. చిటికి మాటికి వాదిస్తుంది, అలుగుతుంది, ఏదైనా వండితే మధ్య మధ్యలో వచ్చి తింటుంది, ఇది బాగుంది అది బాగాలేదు, చేం కుట్టింది దోమ కుట్టింది అంటే అలా ఉంటుంది. సరదా సరదా నాలాగేనండి ప్రతీది చెప్తుంది అనమాట. కానీ ఏదైనా అవసరం అయిందంటే మాత్రం అంతే దృఢంగా ఉంటుంది వాళ్ళ డాడీలాగా. సో నడుస్తున్నామండి దేవుడి మీద భారం వేసి. అయితే అదృష్టం ఏంటంటే తనకి ముందు అంతా మొన్న వెళ్ళేటప్పుడు రూమ్ అది సెట్ అవ్వలేదండి, ఎక్కడ ఉంటుందో ఏంటో అనుకున్నాం. సో రూమ్ సెట్ అయ్యే వరకు కూడా ఇంకా హోటల్లోనే ఉండాలని డిసైడ్ అయిపోయాం మేము. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కేమో సామాన్లు వేసేయమని చెప్పాము, అంటే ఇక్కడ నుంచి పంపించినవి. అలాగా ఒక సిక్స్ డేస్ సెవెన్ డేస్ పడుతుంది కదండి మన ఊరు నుండి ఢిల్లీ వెళ్ళడానికి. కాకపోతే మన అదృష్టం ఏంటంటే మేము తిరిగి ఇంటికి వచ్చేసరికి తను సగం దూరం వెళ్ళిపోయింది. అండ్ నేను ఇంకా అందులోంచి తేరుకోనే లేదు, ఢిల్లీ వెళ్ళిపోయింది. ఆ తర్వాత వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి. మధ్యాహ్నం నాలుగున్నర ఐదు అయ్యింది. తనకి రూమ్ కూడా దొరికేసిందండి, ఒక ఫ్లాట్ దొరికిందనమాట, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అందులో ఆల్రెడీ ఒకరు ఉన్నారు. సో తిను రెండో దీనికి ఇంకో రూమ్కి కొత్త ఇల్లు కొత్త ఫర్నిచర్తో మంచిగా సెట్ అయిందని చెప్పిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సంతోషంలో అయితే మేము వెళుతున్న దారిలోనే సింహాచలం టచ్ అవుతుంది అనమాట. చూడకుండా వచ్చేసాను, దైవ దర్శనం అవ్వలేదన్న ఫీలింగ్లో చాలా ఇబ్బంది పడ్ అనిపించింది, అరే దర్శనం చేసుకోలేకపోయాను అనేసి. ఎప్పుడైతే పాప ఎలా చెప్పిందో వెళదామని డిసైడ్ అయ్యానండి.
ఇవాళ రేపు ఇవాళ రేపు కాదులేండి, మండే కానీ ట్యూస్డే కానీ ఒకసారి సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకుని వస్తానండి. ఇల్లంతా బోసిపోయినట్లు అనిపించింది, ఏ పని చేయబుద్ధి కాలేదు. మా బాబు రాగానే వాడి ఇంటర్న్షిప్ కోసం వాడు బయటికి వెళ్ళిపోయాడు, ఈయన ఇంక ఈయన పని మీద ఈయన వెళ్ళిపోయారు. ముందుగానే మరి ఎవరూ లేరు కాబట్టి బయట టిఫిన్లు చేసేసాము. ఇంట్లో ఏం పని లేదు, ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. నాకు కనుక ఏమీ తోచలేదనుకోండి, నాకు మిషన్ చాలా హాయిగా అనిపిస్తుందండి. ఎప్పుడో కట్ చేసిన బ్లౌజు పాప వల్ల అవేవి కూడా ముట్టుకోలేదు, అది మర్చిపోయాను, దేనికి ఏది అతకాలో కూడా మర్చిపోయాను. నెమ్మదిగా అవన్నీ కూడా ఒక కొలిక్కి తెచ్చేసి ఆ బ్లౌజ్ కుట్టేశాను. ఇల్లంతా బోసిపోయిందండి, మీరు నమ్మరు. ఇల్లంతా అంటే అలా అనిపిస్తుంది కదండి, పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా మన కంటికి చిన్నపిల్లలే వాళ్ళు. సో ఆ బ్లౌజ్ ఫినిష్ చేసేసరికి, అంటే స్టార్ట్ చేసేసరికి మా ఫ్రెండ్ వచ్చింది. బ్లౌజ్ ఫినిష్ అయ్యే వరకు కూడా తను నేను కబుర్లు చెప్పుకుంటూ ఉన్నా. ఈలోపు గ్యాస్ అయిపోయింది, కొద్ది మళ్ళీ కొత్త బండ మార్చేసుకొని టీ పెట్టుకొని ఇద్దరం కబుర్లు ఆడుతూ ఈలోపు మా హెల్పర్ కూడా వచ్చింది అండ్ ఆ ఆంటీ గారు. ఆ తర్వాత కొంచెం కింద కనకాంబరాలు అవి అలానే ఉండిపోయండి, అవన్నీ కూడా కొద్దిగా ఏరుకొని వచ్చేసాము. హాయిగా గడిపేసాం. ఈవినింగ్ చల్లగా అయిపోయింది. అండ్ ఆ తర్వాత రొటీన్ మామూలేనండి. ఇంకా గాడిలో పడాలి కదా, తను అక్కడ తన లైఫ్కి కావాల్సినవి ఏవేవో సమకూర్చుకోవడంలో చాలా బిజీ అవుతున్నది. మా బాబు వెళ్ళి ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత జిమ్కి వెళ్ళి అది చేసుకుని వచ్చేసరికి మరి మరి ఇంటి దగ్గర ఉండి మళ్ళీ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసి రొటీన్లో పడ్డామండి. కాకపోతే మన టాపిక్ ఇది కాదండి. పెద్దలు కుదిర్చిన పెళ్ళైనా, ప్రేమించి పెళ్లి చేసుకున్న పెళ్ళిళ్ళైనా ఈ మధ్యకాలంలో అయితే ప్రతి ఒక్కరి నోటమ్మట అయితే విడాకులు, లేదంటే ఎక్స్ట్రాగా ఏమైనా అఫైర్స్ పెట్టుకోవడం, అంతేనా అండి ఆ వర్డ్? సో ఇదొకటి కామన్ అయిపోయిందండి. ఎక్కువ మంది ఎవరిది వాళ్ళకి నచ్చటం లేదు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి నచ్చటం లేదు, పొరుగింటి పుల్లకూరకు రుచి ఎక్కువ అనేసి దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఇద్దరునండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఆపోజిట్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ మీద అట్రాక్షన్ పెంచుకుంటున్నారు. వాళ్ళు ఏదో అందంగా ఉన్నట్లు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఏదో పెద్ద పీకేసినట్టు, మీకు అర్థమవుతుందా అండి? సో ఈ విధంగా అనుకుంటున్నారు. అయితే చాలామందికి వీటి మీద అవగాహన కూడా లేదండి. అసలు ఇలాంటి భావాలు ఎందుకు వస్తాయి? ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండొచ్చు కదా, భగవంతుడు మనకి ఏది ఇచ్చాడో దాంట్లోనే మనం సర్దుకుపోవచ్చు కదా. మంచో చెడో ఈ జన్మకి ఇలా వచ్చింది, మరీ గృహహింస పెట్టేసి గుద్దేసి అవేటవి బోతలు పెట్టేసి లేకపోతే కనిపించకుండా మాటల్లో హింసించి అవి ఒక రేంజ్ వరకు ఓకే. కానీ మ్యాక్సిమమ్ ఏదైనా సరే కొన్ని మన చేతుల్లో ఉండే వాటిని ఒకంతటి సర్దుకుంటూ మనం వెళ్ళామనుకోండి, ఏంటి ఒకటి ఫెయిల్ అయిందని ఇంకో దానికి ట్రై చేస్తే అక్కడ ఈ రిజల్ట్ ఏమొస్తుందో ఎవరు చెప్తారండి, ముందుగా తెలుస్తుందండి. సో కొంతలో కొంత మన వల్ల ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా తప్పకుండా సరిదిద్దుకోవడానికే ప్రయత్నించాలన్న దీంట్లో కొన్ని అయితే నేను చెప్పదలుచుకున్నానండి.
అండ్ ఇక్కడ ఇవన్నీ ఏమనుకుంటున్నారా, డోర్ మ్యాట్ల దగ్గర నుంచి అంటే పుస్తకాలు ఆల్రెడీ పుస్తకాలు, ఫైల్స్, ఈ సామాన్లు, లోటాలు, స్పూన్లు అవన్నీ అక్కడ దొరకవని కాదండి. పుస్తకాలు ఎలాగా దొరకవు, ఈ గ్రైండర్ ఇవి అంటే మన ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే తనకి టైం లేదండి, తనకి టైం లేదు. వెళ్ళాక మళ్ళీ ఊరు కాని ఊళ్ళో అవన్నీ ఏమి ఏరుకుంటుంది, మీకు అన్నీ కొనుక్కోవాలి, మళ్ళీ తను ఇచ్చేయాలంటే కొద్దిగా కష్టం. కాబట్టి మాకు చేతనైనంత వరకు కొద్దిగా డబ్బులు అయితే అవని అని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుంచే ప్రతీదీ పంపించేసామండి. కాకపోతే దేవుడి దయ వల్ల తనకి కూడా అన్నీ దగ్గరగా ఉండే ప్లేస్లోనే దొరికింది కాబట్టి మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ పిల్లల్ని ఎలా పెంచాలి అలా పెంచాలి అని చెప్పేసి మేము ఎన్ని కళ్ళ కన్నామో ఇంతవరకు భగవంతుడు జాగ్రత్తగా తీసుకొచ్చాడండి మా జీవితాన్ని. ఇక మీదట కూడా ఆయన ఆశీస్సులు, మన ఫ్యామిలీ వాళ్ళందరి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నానండి. మా పాపను బ్లెస్ చేయండి. ఏంటి మీరు నమ్మరు, మా వారైతే ఇంజనీరింగ్ చదివారేమో కానీ మా పెళ్ళయ్యేసరికి ఆయన ఇన్కమ్ జీరో అండి. జీరో నుండి ఆయన ఎంత కష్టపడ్డారో, ఎంతో కష్టపడ్డారు. నిజంగా చెప్తున్నాను, వన్ నాట్ ఫోర్ ఫేవర్లో కూడా ఆయన ఫీల్డ్కి వెళ్ళి వర్క్ చేసి వచ్చేవారండి. స్టార్టింగ్ ఆయన జీతం అయితే పదహారు వందలు, పదహారు వందలు అండి. అంత దీంట్లో కూడా మా ఊరికి ఒక ముప్పై కిలోమీటర్లు దూరం వచ్చి, అంటే అప్పుడు మేము విలేజ్లో ఉండేవాళ్ళం అండి, వచ్చి ఒక కాంట్రాక్టర్ దగ్గర వర్క్ చేసి ఆ తర్వాత మళ్ళీ రాత్రి ఎప్పుడో వచ్చేవారు, తెల్లవారు ఏడు గంటలకు వచ్చి మళ్ళీ రాత్రి ఏ ఒంటి గంట పదకొండో పదో అతనిది అనమాట. అంటే ఒక్కోసారి లేట్ అయిపోయేది, ఒక్కోసారి నైట్ ఉండాల్సి వచ్చి తీరా చూస్తే జీతం పదహారు వందలు అండి. పదహారు వందలు ఆ రోజుల్లో ఎక్కువ అనుకోవచ్చు మీరు, కానీ పాపం ఆయన గడిపిన దీనికి అంటే వాళ్ళకి దగ్గర దగ్గర ఒక ఇరవై వేల కోళ్ళు ఉండేవండి, పౌల్ట్రీ ఉండేదన్నమాట. సో ఖాళీ ముందంతా కూడా ఆ వర్కే చేశారు. నేను అన్నానమాట, ఇంజనీరింగ్ చదివారు కాబట్టి కొద్దిగా మీరు సంపాదిస్తే బాగుంటుందేమో కదా, పౌల్ట్రీ కాదు కదండి, మీరు చదువుకున్నారు కదా, మీ చదువు మీద మీరు ఇదవుతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ పౌల్ట్రీ కూడా మన ఒక్కరిదే కాదన్నమాట అండి, అందులో కూడా పార్ట్నర్స్ ఉండేవారు, ఫ్యామిలీ మెంబర్సే. బట్ అలా అన్నందుకు ఆయన ఎంతో కష్టపడ్డారండి, ఎంతో కష్టపడ్డారు. నేను ఎప్పటికి కూడా మర్చిపోను. అలా అనేసి లైఫ్లో అంత హ్యాపీగా జరిగింది, సజావుగా జరిగిందంటే వెళ్ళాయండి, కొన్ని సంవత్సరాలు వెళ్ళాయి. కానీ ఒక్కోసారి వస్తూ ఉంటాయి. బట్ మళ్ళీ అన్నీ కూడా దేవుడి దయ వల్ల అన్నీ సర్దుకుంటాయండి. ఎప్పుడు మీకు ఒకటే చెప్తాను, ఎప్పుడు ఈరోజు బాధ ఉంది ఇది ఉండిపోతుంది అని అనుకోకండి. తప్పకుండా ఆ బాధకి తగిన ఏమంటారు సుఖం జీవితంలో వస్తుందండి, ఆ సంతోషం మళ్ళీ వస్తుంది. ఏం జరుగుతున్నా కూడా భగవంతుడి మీద భారం వేసి మీ తరపు నుంచి ఎటువంటి తప్పు లేకుండా జాగ్రత్తగా వెళ్ళండి. వస్తాయి ఆటుపోట్లు వస్తాయి, తట్టుకోలేని సిచ్యుయేషన్స్ వస్తాయి. ఏమొచ్చినా సరే మీ తరఫు నుండి మీరు స్ట్రాంగ్గా నిలబడండి. అఫ్కోర్స్ అన్ని వేళల్లో అది సాధ్యం కాకపోవచ్చు, కానీ అలా నిలబడ్డారనుకోండి, ఆ వచ్చే సంతోషం చిన్నదైనా సరే ఎంతో బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను కదా, ఇవాళ పిల్లలు చదువుతున్నారు, మేము ఎలా ఉన్నామంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ మా వారే కారణం అండి. అంత బాధ్యతగా ఉంటారు ఆయన. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది, అండ్ వాళ్ళ వెనుక ఉండే కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, అండ్ మన సంసారం కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఇంత చిన్న విషయం ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక్కోసారి అర్థం కాదు. వాళ్ళు ఏదో చిచ్చు పెట్టారని చెప్పేసి మనం డిస్టర్బ్ అయ్యామనుకోండి, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ నాశనం అయిపోతుంది. సో ఎవరు ఎలా ఉన్నా సరే ఈ విషయాన్ని అట్లీస్ట్ మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, ఇప్పటివరకు జరిగింది పక్కన పెట్టండి, ఇక మీదటైనా మన లైఫ్ సజావుగా వెళ్తుందండి. అలా కాకుండా వాళ్ళన్నారు వీళ్ళన్నారు ఏదో అయిపోయి మీ ఇద్దరి మధ్య సాన్నిహిత్యంలో ఏ మాత్రం గ్రిప్పు తగ్గిపోయినా, మీకు అర్థమవుతుందా అండి? మీ ఇద్దరి బంధంలో ఏమాత్రం గ్రిప్పు తగ్గిపోయినా మీ జీవితంలో మీకు బోర్ వచ్చేస్తుంది. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నా కూడా మీకు నచ్చదు, అండ్ అవతల వాళ్ళకి కూడా సేమ్ ఫీలింగ్ అండి. సో ఇలాంటివి చాలా ప్రమాదము. అండ్ మిమ్మల్ని దూరం నుంచి మీ సంతోషాన్ని, మీ బాధల్ని, మీ తగువుల్ని, మీ ఫ్యామిలీ వాళ్ళని అందరినీ చుట్టుపక్కల చూస్తున్న విషపు కళ్ళు ఉంటాయి కదండి. నేనైతే వాళ్ళకి విషకన్యలను కూడా అనకూడదేమో, ఇలాంటి చెత్త ఎవరు ఉండరేమో, అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అండ్ అమ్మాయిలకు కూడా ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలమ్మా. కొన్ని సిచ్యుయేషన్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో భగవంతుడు తప్పించి లేదా మనం కన్న పిల్లలు తప్పించి వేరే రెండో యావిగేషన్ ఏం పెట్టుకున్నా కూడా మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అండ్ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉన్న టైంలో మన ఎక్స్ ఎవరో కనిపించారనుకోండి, అంటే మనకు కాదండి బాబు, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏదో పెద్ద హీరోలాగా లేకపోతే హీరోయిన్ లాగా అలాగా, అంటే మ్యాటర్ సీరియస్ అయిపోయింది కదండి. మా వారిని తలుచుకుంటే నాకు అలానే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఉలవ కట్టు చేస్తున్నాను బాబా, ఎంత సీరియస్ టాపిక్ మనకు అవసరం లేదు, జస్ట్ సరదా సరదాగా వెళదాం. సో ఎప్పుడైనా సరే ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, మనకి ఎవరైనా సరే మన ఇంట్లో ఉండే కష్టాలతో పోల్చుకొని అవతల వాళ్ళు మనకి టిప్ టాప్గా కనిపిస్తూ ఉంటారు కదండి ఆపోజిట్ వాళ్ళు. సో వాళ్ళు ఏదో అక్కడ ఇల్లు తీసి పందిరేసేస్తున్నారు, ఆకాశం అంతా భూమి అంతా ఏవేవో చేసేస్తున్నారు, ఎక్కడ నాటిన వాళ్ళు అక్కడ, అవి ఏం కాదండి, ప్రతి ఒక్కరింట్లో కూడా అవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో ఉండే సమస్యకి మనం మాత్రమే పరిష్కారం వెతుక్కోవాలి తప్పించి దీనికోసం వేరే వాళ్ళ సపోర్ట్ అయితే అస్సలు తీసుకోకూడదు. అండ్ భార్యాభర్తల మధ్యలో ఏమాత్రం గ్యాప్ వచ్చినా కూడా థర్డ్ పర్సన్ హెల్ప్కి అయితే అసలు వెళ్ళనే కూడదండి.
అండ్ ఇంకొంచెం మంది ఉంటారండి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, విషానికి విషమే విరుగుడు, దెబ్బకు దెబ్బ అనుకొని వాళ్ళేదో పాపం తప్పు చేశారని చెప్పేసి వీళ్ళు వాళ్ళకు బుద్ధి చెప్పడం కోసం పప్పులో కాలేశారనుకోండి, మన కొమ్మని మనమే నరుక్కున్నట్టు. ఇంతకంటే దరిద్రమైనది ఇంకొకటి ఉండదు. సో మన పార్ట్నర్స్ ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేశారు అనుకోండి, మీ బుద్ధిని ఉపయోగించండి, మీ సహనాన్ని పరీక్షించుకోండి. అండ్ మీరు భగవంతుడి మీద భారం వేసి మీ లైఫ్కి ఇంకేదైనా దారి ఉందా, సంతోషంగా ఉండే దారి ఏండి. ఎప్పుడైనా సరే ఇక్కడ దొరకంది వేరెక్కడో దొరుకుతుంది అంటే అది చాలా తప్పు, చాలా చాలా తప్పు. గుర్తుపెట్టుకోండి, మీ పాత రోజులు ఎలా ఉన్నాయి, మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు, మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారు, ఒడిదుడుకులు వస్తే మీరిద్దరూ ఎలా ఎదుర్కొన్నారు, మీ పిల్లల కోసం మీరు ఏం కలలు కన్నారు, మీ లైఫ్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉంటాయండి గొడవలు ఉంటాయి, ఇంకేవో ఉంటాయి, లేకపోతే ఒకలంటే ఒకరికి అసహ్యం వేసేయచ్చు, లేకపోతే వాళ్ళు చేసిన పనుల వల్ల మీకు జీవితం మీద విరక్తి వచ్చేయచ్చు. ఏది ఏమైనా సరే విసుగు పెరిగిపోయి తారాస్థాయికి, అంటే ఒక రేంజ్ వరకు ఓకే, కానీ గొడవలను కూడా మీ తరఫు నుండి తారాస్థాయికి తీసుకెళ్ళిపోకండి. అండ్ ఈ టైంలో మీరు ఏమాత్రం మీ ఆలోచనల్ని ఏమంటారు బ్రెయిన్కి అసలు ఏమి వర్క్ చెప్పకుండా ఉండిపోయారనుకోండి, మీ వెనకాల ఉండే జనం మీ మంచి కోరే వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని సలహాలు కూడా మీ జీవితాన్ని మరింత దిగజార్చేస్తాయండి. సో ఏ డెసిషన్ తీసుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా మీ మనస్సాక్షిని దృష్టిలో పెట్టుకొని అది చెయ్యాలి తప్పించి వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు ఏదో పెద్ద ఇది చేసేద్దాం అని మాత్రం అస్సలు వెళ్ళకండి. తప్పకుండా మళ్ళీ మంచి రోజులు వస్తాయండి. ఏంటి మన కల్చర్లో మాత్రం మరీ భర్త చనిపోయో, లేకపోతే భార్య చనిపోయో, లేకపోతే ఏమంటారు ఉండలేని పరిస్థితో, లేకపోతే మరీ దీనమైన పరిస్థితితో చెదగొట్టేస్తున్నారు, ఇంక ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు ఉంటారు కదండి శాడిస్టులు. అలాంటి వాళ్ళతో నేను ఉండమని చెప్పను, కానీ ఆడైనా మగైనాను ఒక విధంగా మీ మనస్సాక్షి, మీ మీరు మనస్ఫూర్తిగా దేవుడి మీద ప్రమాణం చేసుకునో లేకపోతే మీ పిల్లల మీద ప్రమాణం చేసుకునో ఒక్కసారి ఆలోచించండి, అతనికి మీకు మంచి రోజులు లేవా? మీరిద్దరూ ఏమీ మాట్లాడుకోలేదా? మీరిద్దరూ ఏమీ చేయలేదా? అసలు ఏమీ అనుకోలేదా? ఎప్పుడూ ప్రేమగా లేరా? సో మార్చుకోవటానికే ట్రై చేయాలండి. మీరు ఓపిగ్గా ఉండండి. అర్థమవుతుందండి? ఎంత ఓపిగ్గా ఉంటారో భగవంతుడు తప్పకుండా మీ శ్రమని హర్షించి మళ్ళీ మీకు మంచి రోజులు ఇస్తాడండి. అండ్ భార్యాభర్త అంటే కేవలం ఏదో సొసైటీ పరంగానో లేకపోతే పిల్లల కోసమో లేకపోతే ఒక ఫ్యామిలీ ఉండాలి ఇలా కాదండి. ప్రేమ ఉండాలి, నిజంగా ప్రేమ ఉండాలి. అండ్ కోరికలు కూడా ఉండాలి. జెంట్స్ కొంచెం స్పీడ్గా ఉంటారు, కానీ ఈ విషయంలో మనం కొంచెం వెనక్కే జంకుతామండి. కానీ మన భర్తని దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం మనల్ని మనం మార్చుకున్నాం అనుకోండి, ఇది కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే మనం పెరిగిన వాతావరణాన్ని బట్టో, మనకి చిన్నప్పటి నుంచి ఉన్న రూల్స్ని బట్టో, లేకపోతే ఎవరేమనుకుంటారో, మన భర్త ఏమైనా మనల్ని అపార్థం చేసేసుకుంటారేమో అన్న దృష్టిలో కొంచెం జంకుతామండి. అండ్ ఫ్రిజిడిటీ కూడా కొంత ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్నా, లేకపోతే డెలివరీ అయిన తర్వాత అయినా, చిన్న పిల్లలున్నా అండ్ టీనేజ్ దాటిన పిల్లలున్నా కూడా కొంచెం మనం జాగ్రత్తగానే ఉంటాం కాబట్టి ఆ టైంలో కొద్దిగా గ్యాప్ వస్తుంది. కాబట్టి ప్రతిసారి ఇదే కాదండి, మన మీకు అర్థమవుతుందా అండి నేను చెప్తున్నది? సో జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి, అర్థం చేసుకుంటూ ఉండండి అండ్ భగవంతుడి మీద భారం వెయ్యండి. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మాట పూర్తవ్వకముందే వీడియో అయిపోయిందండి, ఏం చెప్పాలో తెలియలేదు. అండ్ ఇప్పుడు నేను చెప్పే టాపిక్ అయితే దైవ సంబంధమేనండి. So thank you for watching.